రేవంత్ రెడ్డి గారిని మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల ప్రమాణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు చెల్లూరులో మరి వికలాంగుల సమాజాన్ని విస్తరిస్తున్నటువంటి చెయ్యూ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ ఈ రోజు చెప్పుల దాండలు మెడలు వేసుకుని ఆ వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా డెబ్బై ఎనిమిల నుంచి కూడా రాజ్యాధికారానికి సకలాంగుల పాలనలో మా సంక్షేమం కూర్చుని మరి దుర్బరమైనటువంటి జీవితాలు కడుతున్నాం మాకు కూడా గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మరి చేయ పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదిక గారు చెప్పును మెడలు చేసుకున్న మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి జరణం కలగాలి వికలాంగుల సమాజం తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలతో నల్లాడిపోతుంది అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల పిన్షన్ అనడు నేటి వరకు కూడా పిన్షన్ పెట్టలేదు అధికారంలోకి వస్తే వికలాంగుల అట్రాసి తట్టు అమలు చేస్తున్నారు రాష్ట్రాల అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు అధికారంలోకి వస్తే ఆర్టీసుల వికలాంగం కురిసిన ప్రయాణం వరడు నేట్ వరకు కురిసిన ప్రయాణం కల్పించడం లేదు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పుల జండరాపూర్ మెడలో ఈ చెండూరులో జరిపే నిరసనలు చూసారా రాష్ట్ర ముఖ్యమంత్రికి వెంటనే తక్షణమే రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ మీరే ఉన్న మంత్రిలో కూడా మీరే ఉన్నారు కాబట్టి వికలాంగుల సమాజానికి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీని ప్రత్యేకంగా సమా చేసుకోవచ్చని చెప్పండి ఇది షెడ్యూల్ వేస్తున్నారు మీకు కనిపించారు పంచకర్ వచ్చారు కనిపించారు పంచడాక పట్ల ముఖ్యమంత్రి పండవేషరు పట్ల ముఖ్యమంత్రి